Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మేషరాశి వాళ్ళకి ఈ ఆగస్ట్ 13 నుంచి, అంటే ఆగస్టు 13 2025 నుంచి ఏ విధంగా ఉండబోతుంది, వీళ్ళకి మళ్ళీ కంబ్యాక్ అనేది లైఫ్లో జరగబోతుంది. అదేంటి అని అనుకుంటున్నారా? ఇప్పటిదాకా మిమ్మల్ని ఏడినాటి శని ఏదైతే ఉందో అది పట్టి పీడిస్తుంది. మీ శ్రమ అనేది కనపడుతుంది, కానీ దానికి తగ్గట్టుగా ఫలితం అనేది మీకు కనపడలేదు. మీరు పెట్టిన ప్రతి ఒక్క పని పూర్తి కాకుండా మధ్యలోనే ఆగిపోయింది. అయితే ఈ ఆగస్ట్ 13 నుంచి మీకు రాబోయే ఒక్క సంవత్సరం దాకా, జూన్ 2026 దాకా చాలా సూపర్గా ఉండబోతుంది. సాక్షాత్తు దేవగురు బృహస్పతి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని కటాక్షించబోతున్నారు. రాహు నుంచి మీకు విముక్తి అనేది కలగబోతుంది. మీకు సాక్షాత్తు బృహస్పతి నుంచి మంచి ఫలితాలు అనేవి దక్కబోతున్నాయి. అదేంటి అని అంటారా? మీరు ఇప్పుడు దాకా ఏదైతే కష్టపడుతూ ఉన్నారో దానికి తగ్గట్టుగా ఫలితం రాకపోవటానికి కారణం ఏడినాటి శని ఏదైతే మిమ్మల్ని పీడిస్తుందో దానికి రిజల్ట్ అనేది మీకు ఆ విధంగా వస్తూ ఉంది. కానీ ఇప్పుడు దేవగురు బృహస్పతి ఎవరైతే ఉన్నారో తను పునర్ నక్షత్రంలోకి ప్రవేశించబోతున్నారు. ఆగస్టు 13 నుంచి మీకు ఏదైతే గురుబలం ఉందో అది 101% స్ట్రాంగ్ అవబోతుంది. మేషరాశి వాళ్ళకి దేవగురు బృహస్పతి నుంచి భాగ్యేశ ఇంకా వైశ్యేశ అనేసి ఏదైతే ఉందో అవి దశలు మారిపోతున్నాయి. మొత్తానికి బృహస్పతి రాహు స్థానం నుంచి వదిలిపెట్టి తన సొంత స్థానంలోకి రాబోతున్నారు. అర్థం కాలేదు కదా? మనం కానీ ఒకళ్ళ శత్రు స్థానంలోకి వెళ్ళి వాళ్ళ ఇంట్లో కొద్ది రోజులు నివసిస్తే దాని అవుట్పుట్ ఎలా ఉంటుంది? ఏమాత్రం కూడా బాగోదు కదా. ఎప్పుడైతే మనం మన సొంత స్థానానికి, మన ఇంటికి మనం చేరుకుంటామో దానికి ఉన్నంత హాయి, ప్రశాంతత ఇంకేదీ ఉండదు కదా. ఆ విధంగానే దేవగురు బృహస్పతి తన స్థానానికి రాబోతుంది. అలాగే రాహు స్థానాన్ని విడిచిపెట్టి సాక్షాత్తు తన స్థానానికి తను రాబోతుంది కాబట్టే దాని ఎఫెక్ట్ అనేది మరింతగా చాలా బాగా అనేది ఉంటుంది. ఇప్పుడు రాహు అనేది ఏదైతే ఉందో అది క్రమక్రమంగా మీ దశలోంచి తగ్గిపోతూ ఉంది. ఆగస్టు 13 నుంచి మీకు దశ అనేది మారిపోబోతుంది. రాహు స్థానాన్ని విడిచిపెట్టి దేవగురు బృహస్పతి తన సొంత స్థానానికి రాబోతున్నారు కాబట్టి అక్కడ మీకు 101% మీ గురుబలం ఏదైతే ఉందో అది చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక మీదట చెప్పాలి అని అంటే మీరు పట్టిందల్లా బంగారం, మీరు అడుగు పెట్టిన కాడంతా మీకు సక్సెస్ అనేది దొరుకుతుంది. ఒకవేళ మనం కొన్ని విషయాలు తెలియచేసుకోవాలి, ఏది ఎలా బాగుంటుంది అని చెప్పేసి అని అనుకుంటే మాత్రం మీరు జర్నీ చేయాలి అని అనుకుంటున్నారా? అది జాబ్ పరంగా కావచ్చు లేదా ధార్మికంగా కావచ్చు. ఈ రెండిట్లో ఎటువంటి జర్నీ చేసినా కూడా అది మీకు చాలా బాగా కలిసి అనేది వస్తుంది. మీరు విదేశీయాత్ర చేయాలనుకుంటున్నారా, అక్కడ సెటిల్ అవ్వాలనుకుంటున్నారా, లేదా అక్కడ స్టడీ చేయాలి అని అనుకుంటున్నారా, జాబ్ పరంగా వెళ్ళాలి అని అనుకుంటున్నారా, ఇలా ఏదైనా సరే ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయం ఏదైతే ఉందో అది చాలా మంచిగా మీకు ఇన్పుట్ అండ్ అవుట్పుట్ అనేది ఇస్తుంది.
ఇక ఎవరైతే ఇప్పటిదాకా వాళ్ళ మ్యారేజ్ లైఫ్లో చిన్న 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 గొడవలు జరుగుతూ ఉన్నాయి, ఇక ఆ గొడవల మూలన వాళ్ళకి ఏమాత్రం కూడా మనశ్శాంతి అనేది కలగకుండా అశాంతికి గురై ఉన్నారో అటువంటి వాళ్ళకు కూడా ప్రతి ఒక్కటి పాజిటివ్ రిజల్ట్ అనేది వస్తుంది. మీ ఏదైతే మ్యారేజ్ లైఫ్ అనేది ఉందో అది చాలా మంచిగా ఇక్కడిక్కడి నుంచి మళ్ళీ కంబ్యాక్ అనేది జరుగుతుంది. ఇంకా మంచి మీకు అన్యోన్యత అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ ఇంకొకటి మనం తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, మీ మనీ కానీ ఎక్కడైనా ఇరుక్కుపోయిందా, ఇప్పటిదాకా మీరు ఎన్నో రకాలుగా ప్రయత్నించినా కూడా ఆ మనీ అనేది మీకు తిరిగి రాలేదా, ఇక ఇక్కడి నుంచి ఎదురుగానే మీకు మనీ అనేది తిరిగి వస్తుంది. ఎక్కడెక్కడైతే మీ మనీ అనేది ఆగిపోయిందో అవన్నీ చోట్ల నుంచి మీకు మనీ అనేది తిరిగి వస్తుంది. ఇక ఫ్రెండ్స్, బాగా చెప్పుకోవాలి అని అనుకుంటే ఆగస్టు 13 నుంచి తీసుకొని అక్టోబర్ 18వ తారీఖు దాకా మీకు గ్రో ఫ్లో లాగా వెళ్తూ ఉంటుందన్నమాట. మీకు ఎంతైతే గ్రోత్ దొరుకుతుందో అది ఒక ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటుంది. ఎక్కడ కూడా ఎటువంటి ఆటంకాలు అనేది ఉండనే ఉండదు. మీరు కొత్తగా ఏదైనా లెర్నింగ్ ఫీల్డ్లోకి వెళ్తున్నారా, ఏదైనా కొత్త కొత్త బిజినెస్ పెట్టాలి అని అనుకుంటున్నారా, వాటన్నిటికీ కూడా ఇది చాలా సరైన సమయం అన్నమాట. ఇక ఫ్రెండ్స్, మీరు ఈ ఆగస్టు 13 నుంచి ఏదైతే ఉందో మీరు ఏదైనా చేయాలి అని అనుకునే వాటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి మీకు ఇప్పటి నుంచే స్టార్ట్ అనేది అయిపోతుంది. కొత్త కారు కొనాలనుకున్నా, న్యూ హౌస్ని రెనోవేట్ చేయాలనుకున్నా, లేదా కొత్త హౌస్ని కొనాలనుకున్నా, ఎటువంటిదైనా సరే ఇప్పటిదాకా మీరు అనుకోవటమే సరిపోయింది కానీ దాన్ని ఆచరించడం అనేది జరగలేదు. ఎందుకు అనంటే రాహు ప్రభావం మరింతగా ఉండటంతో మీరు అనుకున్నట్టుగా ఉండిపోయినాయి తప్ప అవి ఎప్పుడు కూడా ఆచరణలోకి రాలేదు. కానీ ఇప్పుడు అలా కాదు, మీరు అనుకున్న ప్రతి ఒక్క పని మీరు చేస్తారు. ఎందుకు అనంటే మీకు ఇప్పుడు దేవగురు బృహస్పతి అంత మంచి స్ట్రాంగ్ ప్లేసెస్లో ఉన్నారు. ఇక ఇంకోటి చెప్పాలి అని అనుకుంటే మీరు ఏదైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కూడా మీకు అది చాలా బాగా కలిసి వస్తుంది. మీకు కోర్టులో ఏవైనా కేసులు పెండింగ్గా ఉండిపోయినాయా, మీకు రావాల్సినవి ఏదైతే ఉందో అది మీ హక్కులోకి రాలేదు అని అనుకుంటే అవి కూడా ఇక్కడి నుంచి మీకు అంత పాజిటివ్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. ఇక మెయిన్ చెప్పాలి అని అంటే మన జాతకం అనేది ఏదైతే ఉంటుందో ఆ జాతకంలో మీరు చూసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఒకవేళ ఎవరికైనా చూపించాలి అని అనుకున్నా లేదా మీకు కాస్త అవగాహనగానే ఉంటే మీరు చూడాల్సింది ఏంటి అని అంటే, మీ జాతకంలో దేవగురు బృహస్పతి ఎవరైతే ఉన్నారో తను 6, 8, 10, 12 స్థానంలో లేకుండా ఉండటం చూసుకోండి. ఒకవేళ అలా ఉంది అని అంటే దానికి పరిహారం తెలుసుకుందాం. ఇప్పుడు అలా స్థానంలో లేదు అని చెప్పేసి అని ఉంటే మాత్రం మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. ఇందాక మనం అనుకున్నట్టు మీరు పట్టుకుందల్లా బంగారం అనేది జరుగుతుంది. ఇక ఫ్రెండ్స్, రెండోది వచ్చేసేటప్పటికి మీ పెద్దవాళ్లతో మీరు ఎంతైతే కలిసిమెలిసి అనుకూలంగా ఉంటారో, వాళ్ళు చెప్పిన మాట మీరు వింటారో మీకు మరింత మంచి అనేది కలుగుతుంది.
వీలైనంత వరకు మీ పెద్దవాళ్లతో సహకరించి వాళ్ళ అనుమతి తీసుకొని ఏది కూడా స్టార్ట్ చేయటం, కొనటం అనేది చేయండి. పెద్దవాళ్ళ ఆశీస్సులు ఎప్పుడు కూడా మనకి చాలా మంచి కలుగుతూ ఉంటూ ఉంటాయన్నమాట. సో మీరు చేయాల్సిన ఏ పనైనా సరే వాళ్ళని అనుమతి తీసుకొని వాళ్ళతో ఒకసారి విచారించి ఇలా చేయాలి, ఇలా కొనాలి అని అనుకుంటున్నాం అని చెప్పేసి ఒక్కసారి వాళ్ళతో కూడా మాట్లాడుకొని చేస్తే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇక చాలామందికి ఎవరైతే ఎప్పటి నుంచో వాళ్ళకి పెళ్లి సంబంధాలు వస్తున్నాయి, కానీ పెళ్ళి అనేది అవ్వకుండా ఏదో ఒక కారణాలతో ఆ సంబంధాలు కుదరకపోవటం జరుగుతుందా, అయితే ఇక్కడి నుంచి అది కూడా మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండదు. మిమ్మల్ని ఎత్తుక్కుంటూ మంచి మంచి సంబంధాలు అనేవి వస్తాయి. ఇక ఫ్రెండ్స్, మీరు చేయాల్సిన కొన్ని పనులు. ఫస్ట్ మీరు చేయాల్సిన ఒక మంత్రాన్ని జపించాలి. అదేంటి అని అంటే ఓం గురువే నమః. మీకు వీలైనంత వరకు రోజు మొత్తం మీదుగా ఎంతసేపు వీలైతే అంతసేపు ఓం గురువే నమః అనే మంత్రాన్ని జపించండి. ఒకవేళ మీకు విష్ణు సహస్రనామం చదవటం వస్తే మరింత మంచిది, అది చదవండి. చదవటం రాకపోతే కేవలం కనీసం వినటానికైనా ట్రై చేయండి. ఇక మీకు తెలిసిన వాళ్ళలో ఎవరికైనా రాళ్ల గురించి తెలుసుంటే ముఖరాజ్ రాకి సంబంధించిన రింగ్ ఏదైతే ఉంటుందో అది ధరించండి. ఇంకా అది వేసుకుంటే మరింత బాగుంటుంది. ఇక థర్స్డే రోజున మీరు వీలైనంత వరకుగా ఎల్లో కలర్ దుస్తులు వేసుకోవటం, ఎల్లో కలర్ వస్తువుల్ని వాడుకోవటం, ఎల్లో కలర్ ఫుడ్ అనేది తీసుకోవటం, అలాగే ఎల్లో కలర్ బట్టల్ని వేసుకోవటం చేస్తే మరింత మంచిది. దాంతోపాటు ఈ ఎల్లో కలర్కి సంబంధించిన వస్తువులు, భోజనం, అలాగే బట్టల్ని ఎవరికైనా దానం చేస్తే ఇక మీకున్న కాస్త కూస్త ఏదైనా దోషాలుంటే అవి కూడా తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, మేషరాశి వాళ్ళు ఇక మీరు ఎటువంటి దానికి కూడా బాధపడాల్సిన అవసరం లేదు. మీరు పట్టుకున్నదల్లా బంగారమే. ఇక్కడి నుంచి మీకు ఏదైతే ఉందో ప్రతి ఒక్కటి మంచి అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మీది కూడా మేషరాశి అయితే మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. Thank you so much friends.